చేస్తాను రీతిని లాగేస్తుందంట. అదిగో నేను నిద్రపోతుందని నాకు
అట్లే.
ఏ శ్రీనివాస్
అదే
కిరణ్ అట్లే.
ధ్యాస అదే పోతుంది నాకు, నిద్రపోతుందేమో పిల్లని.
నేను అందుకే అన్నా.
ఆగువే.
తీసుకెళ్ళి తీసుకెళ్ళి
ఉం?
ఏంటమ్మా? ఆ? అయ్యో.
బయట.
గాయస్, ఇంకా ఫిఫ్టీన్ మినిట్స్ ఉండింది కేక్ కట్ చేయడానికి. నాకు ఏమంటారు, నేను ముందే ఇంకా ఒక హాఫ్ అన్ అవర్ ఉండింది అనగానే ఇంటికి వచ్చేసాను అనమాట. ఎందుకంటే స్నానం చేయలేదని. పాపం వాళ్ళ సర్ప్రైజ్ అంతా కొంచెం అటు ఇటు అయ్యింది.
ఒక్క నిమిషం.
డెకారు ఒకటి చెప్తే ఒకటి చేశారు. యాక్చువల్లీ ఇది కంటే ఇంకా బాగా చేయించాడు, కానీ టైం లేదని చెప్పి లేట్గా వచ్చాను. చూసారు అక్కడ మా మమ్మీ వాళ్ళు దొంగల్లాగా వెనక నుంచి వస్తున్నారు, because నాకు తెలియకూడదని సర్ప్రైజ్ అని. అన్నీ ఎక్స్పెక్ట్ చేశాను కానీ మా మమ్మీ వాళ్ళు వస్తారనేది ఎక్స్పెక్ట్ చేయలేదు. నేను ఇక్కడ మంచిగా అన్నీ చెక్ చేసుకుంటున్నా, లిప్స్టిక్ అన్నీ ఉండిందా అని చెప్పి. సో ఇక్కడ సార్ ఇట్లా వీడియో తీస్తున్నారనమాట. హాయ్ గాయ్స్ అంట.
Hi guys.
So ఫైనల్గా అయితే మా అమ్మ వాళ్ళు వచ్చేసారు, వెనక నుంచి వచ్చారు. మా మా చెల్లి షూ చెప్పకు చెప్పక అంటే అమ్మమ్మ వీళ్ళందరూ భలే హ్యాపీగా ట్రీట్ చేస్తారు.
పూజ, ఇప్పుడు మొత్తం తెలిసిపోయిందా?
గైస్, నేను ఒక ట్వంటీ ఒక నిమిషం బయటికి వెళ్ళి ట్వంటీ మినిట్స్ ముందే వచ్చా. అప్పటికే ఇక్కడ డెకరేషన్ జరుగుతుంది. ట్వెల్వ్ కాకముందు అంటే లెవెన్ ఫార్టీ అయినప్పుడు ఇంటికి వచ్చా అనమాట. సో అప్పటికే డెకరేషన్ జరుగుతుంది. సో ఇప్పుడు నేను ఊపిరి సినిమాలో నాకు సర్ప్రైజ్ అని ఫీల్ అవ్వాలి. అది పెడితే తప్పలేదు కానీ ఇక్కడ పెడితే తప్ప అది గైస్. సో ఇప్పుడు నేను మీకు సర్ప్రైజ్ అని ఫీల్ అవుతా. ఓకే గైస్, పన్నెండింటికి మీరు కూడా విష్ చేయండి, వాళ్ళు కూడా విష్ చేస్తారు. నేను బయటకు వచ్చినప్పుడు వావ్ నాకోసం ఈ డెకరేషన్. బిహైండ్ కెమెరా కిరణ్ కూడా చాలా ట్రై చేశాడు పాపం, నేను ఇటు నుంచి రాకుండా ఉండడానికి.
హ్యాపీ బర్త్డే చెప్పు అత్తకి. అత్త హ్యాపీ బర్త్డే చెప్పు.
ఇప్పుడు నిద్ర వస్తున్నట్టుంది.
ఒక ఐదు నిమిషాలు ఉంటే చాలు. హ్యాపీ బర్త్డే చెప్పు. చెయ్యి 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 చెయ్యి.
Thank you.
అయ్యో.
తలుపుతి. ఒక్క నిమిషం ఆగు, ఇంకా వన్ మినిట్ ఉంది.
ఫస్ట్ నువ్వు చెప్పాలన్నా.
సమ్మర్ గైస్, కొంచెం నా ఫేస్ కొంచెం
ఒక్క నిమిషం.
ఎవరికి కిరణ్ first phone?
One minute, one minute, one One minute one minute
ఎవరు ఫస్ట్ ఫోను?
చెప్తా నాకు ఒక్క నిమిషం.
ఏ చెప్పు, ఫస్ట్ ఫోన్ ఎవరు చెప్పడానికి?
one minute one minute one minute one minute one minute.
చెప్తున్నా.
Happy birthday Pooja.
Happy birthday. Thank you thank you.
Happy birthday
ఎవరు ఫోను?
రవలి.
Happy birthday.
వీళ్ళు కూడా వచ్చారా? ఇది సర్ప్రైజ్. మీరెందుకు పన్నెండింటికి వచ్చారు?
Happy birthday. పన్నెండు అయిపోయింది.
Thank you. Happy birthday guys.
Happy birthday Pooja.
Thanks aunty.
అత్తకు చెప్పు.
Thanks అక్కి.
Happy birthday. అయ్యా రండి.
చెల్ల వచ్చారా?
నువ్వు బయటికి రా.
నువ్వే బయటికి ఫస్ట్.
పుట్టినరోజు శుభాకాంక్షలు.
Thanks.
ఆపిద్దాం అనుకున్నారు.
అన్నీ కలిసిపోయాలే. ఆ?
మేము ఇక్కడ రాసాము, పేరు మర్చిపోయారు రాపేయడం అని.
ఇది కూడా మీరే పెట్టారా?
ఆ.
అనుకున్నా.
క్యాండిల్ లేదు, క్యాండిల్
వద్దులే క్యాండిల్,
నేనే కావాలని తేలేదు.
తెచ్చే క్యాండిల్ ఇచ్చాడు.
వద్దులే.
క్యాండిల్.
అమ్మమ్మ విషెస్ సో స్వీట్, <laughs> భలే హగ్ చేసుకొని చెప్పారు. సో ఇక్కడ ఫైనల్గా అయితే కేక్ కటింగ్ అయితే స్టార్ట్ చేసేసామన్నమాట. మా అమ్మ వాళ్ళు ఒకటి తెచ్చారు, రాజా వాళ్ళు ఒకటి తెచ్చారు. సో రాజా ఏంటంటే కాజు బర్ఫీ తెచ్చాడు. Because స్వీట్స్లో నేను ఎక్కువ తినేది కాజు బర్ఫీయే. బట్ అది కేక్గా
అది వచ్చేది రెండు
రెండు కలిపి ఆ రెండు చేతులతో రెండు కలిపి ఒకసారి కట్ చేసే.
తీసుకొచ్చేస్తే టేస్ట్ నాకు అంతగా అనిపించలేదు. మా మమ్మీ వాళ్ళు నార్మల్ వెన్నెలా కూల్ కేక్ తీసుకొచ్చారనమాట.
పాట పాడు. Happy birthday.
నేను కూల్ కేక్స్ కంటే నార్మల్ కేక్స్ ఇష్టపడతాను, స్పాంజెస్వి. బట్ ఇంకా బర్త్డే కదా అందుకని చెప్పి ఇంకా కూల్ కేక్ తీసుకొచ్చారు. సో రెండు కేకులు ఒకే కత్తితో కట్ చేస్తే ఫ్లేవర్ మారిపోతుందేమో అని చెప్పేసి టూ టూ డిఫరెంట్ నైఫ్తో అయితే చేశాను. సో ఈ కాజు బర్ఫీ మీద పేరు రాయలేదంట, అందుకే రాజాను కిరణ్ కలిపే రాసేసారు ఆ పేజ్, ఆ పేరు Pooja Miley అని చెప్పేసి.
ఆయన నిద్రపోతా అంటున్నాడు.
ఆ Pooja Miley సరిగ్గా రాలేదు, నాకు ఫస్ట్ అర్థం కాలేదు ఏంటి పేరు అని చెప్పి. ఫస్ట్ అయితే మా మమ్మీకి పెట్టేశాను నేను కేక్, ఎందుకంటే అక్కడి నుంచి వచ్చారు కదా. జనరల్గా అయితే ఎవ్రీ ఇయర్ నేను రాజానే సెలబ్రేట్ చేసుకుంటాం బర్త్డే. ప్రతి ఇయర్ ట్వెల్వ్కి వస్తాడు. సో ఇప్పుడు ఏంటంటే ఫుల్ ఫ్యామిలీ, ఇటు మా ఫ్యామిలీ వాళ్ళ ఫ్యామిలీ అందరం కలిసి సెలబ్రేట్ చేసుకుంటున్నాము.
కాజు బర్ఫీ.
కొంతమంది నిద్రపోయారు అండ్ మార్నింగ్ వచ్చి విష్ చేశారులే. అండ్ అక్కి కూడా కొంచెం పెట్టాను, because sweet కదా దగ్గు వస్తుందని చెప్పేసి. ఆంటీకి కూడా అసలు బాగాలేదు, అందుకే కొంచెమే పెట్టాను. ఫుల్ కోల్డ్ అండ్ కాఫ్ అంతా ఉండిందనమాట, అందుకే పాపం మాట కూడా రావట్లేదు. వెయిటింగ్ ఫర్ అమ్మమ్మ టర్న్. సో అమ్మమ్మకి కూడా కొంచెమే పెట్టాను, అసలు అమ్మమ్మ బయటివి తినరు, అందుకే కొంచెమే పెట్టాను అనమాట. సో నాకు కొంచెం పెట్టారు, తను కొంచెం తిన్నారు. అండ్ తర్వాత ఇంకా మా ఏమంటారు కో సిస్టర్ తను అండ్ సాయి బ్రో, ఇట్లా వీళ్ళకి వీళ్ళిద్దరూ కప్పులు అనమాట. ప్రీ వెడ్డింగ్ చూసారు కదా, నేను లాస్ట్ టైం యూట్యూబ్లో అప్లోడ్ చేశాను, వీళ్ళిద్దరికీ ప్రీ వెడ్డింగ్ తీసింది. సో వీళ్ళు పాపం మేల్కొని ఉండి పైకి వచ్చారనమాట ట్వెల్వ్ దాకా. సో వాళ్ళకి పెట్టేశాను. ఫైనల్గా అయితే ఇంకా మా చెల్లి, సో అది అసలు ఇంతసేపు మెలకుగా ఉందంటే నాకే డౌట్ వస్తుంది. సో పాపం బర్త్డే కదా అని చెప్పి ఇంత దూరం వచ్చింది. సో ఫైనల్గా అయితే మార్నింగ్ లేచాను అనమాట.
టైం నైన్ అయింది, ఇప్పుడు లేచాను నేను. బట్ స్టిల్ ఇంకా నా కళ్ళు ఎర్రగానే ఉన్నాయి. ఇప్పుడు టెంపుల్కి వెళ్ళాలి, ఆఫీస్కి వెళ్ళాలి. సో యా, ఫాస్ట్గా రెడీ అవ్వాలి.
సో ఇక్కడ రాజా ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళాడనమాట, అందుకే నేను నెయిల్ పాలిష్ అదంతా వేసుకుంటున్నాను. తను షర్ట్ తీసి బయట పెట్టాడు, సో దానికి మ్యాచింగ్గా ఉండేటట్టు నేను ఊరికే అట్లా నెయిల్ పాలిష్ వేసుకున్నా, అది యాక్సిడెంటల్గా మ్యాచ్ అయిపోయింది. సో ఇక్కడ నేను వెయిట్ చేస్తున్నా తర్వాత, ఎందుకంటే నేను హెడ్ బాత్ చేయాలి కదా, ఎందుకంటే టెంపుల్కి వెళ్ళాలి. సో అందుకని చెప్పి ఇక్కడ వెయిట్ చేస్తున్నా. సార్ చాలా లేట్గా రెడీ అవుతారు, అందుకే ఫస్ట్ తన్ని పంపించేశాను అనమాట.
బలవంతం చేస్తున్నా
కొంచెం తినవు కదా మళ్ళీ.
చూడండి, అసలు నేను జావ తాగుతున్నా. చక్కగా జావ తాగుతుంటా. ఇప్పటికే టైము క్వార్టర్ టు లెవెన్ అయింది. సార్ లేటు, నేను ఆఫీస్కి వెళ్ళాలి.
పూజ, దేవుడి దండం పెట్టుకున్నా.
అట్లాంటి హ్యాబిట్స్ నాకు లేవు. ఇది కూడా నువ్వు పెద్దమ్మ పెట్టారు కదా కుంకుమ, అందుకే ఇక్కడ లైట్ రా. టైం ఎంత అయింది రాజా?
టైమా nine thirty.
Nine thirty అయిందా? Ten thirty.
Ten థర్టీయా?
Late late late. Bye.
మీరు already birthday get ready with me చూసారు కదా. సో ఇక్కడ అసలే లేట్ అంటే మళ్ళీ టైర్ పంచర్ అయింది. సో అందుకే ఇంకా ఎయిర్ పెట్టించుకొని టెంపుల్కి అయితే వెళ్ళిపోయాము. జనరల్గా అయితే శివాలయంకి వెళ్తాము, బట్ అంత టైం లేదు కాబట్టి ఇంకా దగ్గరున్న అమ్మవారి గుడికి అయితే వెళ్ళాము అనమాట. సో అప్పటికే టెన్ థర్టీ అట్లా అయింది కదా. సో ఏమంటే లేట్ అయిపోయింది, పూజారి గారు కూడా వెళ్ళిపోయారు. ఇంకా నార్మల్గా దండం పెట్టుకున్నాం అనమాట. ఇంకా గుడి నుంచి ఇంకా ఆఫీస్కి వెళ్ళిపోవటమే, ఇంకేం ప్లాన్స్ లేవు. Because అప్పటికే టెన్ థర్టీ అయింది కదా, ఇప్పుడు గుళ్ళు కూడా అంతగా ఏముండవు వేరే చోటుకి వెళ్ళడానికి కూడా. సో అయితే మేము ఆఫీస్కి స్టార్ట్ అయిపోయాము అనమాట. ఇంకా బండే కాబట్టి ఫాస్ట్గానే వెళ్ళిపోతాము. సో ఆ టాప్ నేను అజియోలో తీసుకున్నా, చాలామంది అడిగారు కాస్ట్ ఎంత పడిందని. త్రీ ఫార్టీ త్రీ రూపీస్ పడింది. అది వచ్చేసి ట్రెండ్స్ బ్రాండ్. సో దాంతోపాటు ఇంకా చాలా టాప్స్ కూడా తీసుకున్నా, ముందు ముందు వీడియోస్లో చూపిస్తాను. సో ఫైనల్గా అయితే నేనైతే ఆఫీస్కి రీచ్ అయిపోయాను.
బాయ్.
బాయ్. ఒక ఒక ముక్క తిను.
వద్దు రాజా, బాగా పెయిన్ వస్తుంది. సరే బాయ్.
ఒక ముక్క తినలే, ఒక ముక్క తిను.
ఏ బాయ్ బాయ్.
సరే బాయ్.
సో ఫస్ట్ అయితే ఆఫీస్కి వచ్చేసాను. ఇప్పుడు ప్లాన్స్ ఏంటి అని అంత ఐడియా లేదు, కాల్స్ వస్తూనే ఉన్నాయి, ఎందుకంటే కాల్ చేస్తారు కదా హ్యాపీ బర్త్డే హ్యాపీ బర్త్డే చెప్పడానికి. సో ఫస్ట్ అయితే ఆఫీస్కి వచ్చి ఇంకా పీస్ఫుల్గా కూర్చొని ఒక్కొక్కళ్ళ కాల్స్ అండ్ మెసేజెస్కి రిప్లై ఇస్తూ ఉండినా అనమాట. ఇంకా మధ్యాహ్నం లంచ్కి ఇంటికి వెళ్దామని డిసైడ్ అయ్యా.
ఇస్తా
చొక్కానే ఉంటే అక్కడ పెట్టా, ఒక చొక్కానే.
ఇది.
మానసక్కిచ్చింది, మానసక్కిచ్చిన గుడ్డు కూర, మటన్ చేసింది కోడల కోసం.
దా.
అమ్మ ఆనియన్ కోయవా?
కోస్తాలే.
మామ ఆనియన్ కోయవా ఈ లోపు?
నేను కోస్తాలే.
ఉమ్, చాలు నాకు.
చదువుకుంటావు అసలు హైదరాబాద్ వెళ్తావంటే అలవాటు అయిపోయి నువ్వు.
చదువుకుంటాను.
టేస్ట్ ఎలా ఉంది అమ్మ?
బాగుంది.
నాకు ఫస్ట్ అది వెయ్యాల, వేసుకుంటానమ్మా.
వేడి పెడతా అంతలో తిని. ఇప్పుడు.
చూద్దాం, వెళ్ళి చూద్దాం.
రిషి రిషి హ్యాపీ బర్త్డే చెప్పు.
పడేస్తాడే. ఇదిగో నీది ఇది.
అది నీ ఫోను, ఇది రిషి ఫోన్, ఇది Pooja phone, Chitti phone. Hi చెప్పు. Hey Siri, open the YouTube. ఇక్కడ ఎక్కడ వస్తుంది? అది మళ్ళీ చెప్పనా? Hey Siri, ice cream chocolate syrup.
అటు గుండె కనిపిస్తుంది, నువ్వు అలా పెడుతున్నావు.
మేము మా మమ్మీ వాళ్ళ ఇంటికి వచ్చాం ఆఫీస్ నుంచి. టైం ఫైవ్ థర్టీ అయింది. యా టాకులు నేను అసలు కనబడట్లా. జక్కు ఏదిరా నేను? రిషి సే హాయ్. వాళ్ళకి సబ్స్క్రైబర్స్కి హాయ్ చెప్పమంటున్నా. గుండు మొహం. రిషి రిషి జు జుట్టు ఎవరికి ఇచ్చావు నాన్న? రిషి జుక్కా ఎవరికి ఇచ్చా? ఎవరికి ఇచ్చావు? సామికి ఇచ్చేసావా? అయ్యయ్యో. చాకులు మా cheers cheers Rishi cheers. Okay, ఇల్లంతా ఇప్పుడే సర్ది నేను
ఎవరమ్మా సర్దిందట, సర్దింది.
ఇల్లు ఇప్పుడే సర్దాను గైస్ మొత్తం.
సర్దలేదు, నేను ఆల్రెడీ వీడియో తీసేలే, నేనే సర్దానని.
ఇంటికి వస్తే బిస్కెట్లు ఇస్తారా మీరు?
తీసికో తీసికో.
దా అక్కడ పెడతా.
ఇదిగో
అరే రిషి, రే రిషి చీర్స్ రా.
చిప్స్ రాజా, చిప్స్ రాజా.
నేను తాగను.
నన్ను తీసేది ఎవరు ఉండరు, నన్ను నేనే తీసుకోవాలి.
నేనైతే ఆఫీస్ నుంచి ఫస్ట్ మమ్మీ వాళ్ళ దగ్గరికి వెళ్ళాను. రిషి కూడా ఉన్నాడు కదా, అక్కడ టైం స్పెండ్ చేసేసి ఇంకా మళ్ళీ ఇంటికి వచ్చేసాను అనమాట. ఫ్రెష్ అయిపోయి వెయిట్ చేస్తున్నాం. యాక్చువల్ సినిమాకి వెళ్దాం అనుకున్నాము, కానీ చాలా లేట్ అయిపోయింది. యాక్చువల్గా ఎయిట్ థర్టీకి అట్లా వెళ్దాం అనుకున్నాం, బట్ లేట్ అయిపోయింది. ఇంకందుకని చెప్పి టెన్ థర్టీకి ప్లాన్ చేసాము. ఇంకా నైన్కి అట్లా స్టార్ట్ అయినా బయట తినేసి వెళ్దాం అనుకున్నాం, కానీ బయట మేము స్టార్ట్ అయ్యిందే క్వార్టర్ టు టెన్కి. ఇంకా బయట తినేదానికి ఫుడ్ కోర్ట్ ఫుల్ బిజీ ఉండింది. సో అందుకే ఇంకా ఫుడ్ కోర్ట్లో తినకుండా మేమైతే సినిమాకి స్టార్ట్ అయిపోయామన్నమాట. ట్రెండ్ సెట్లో డెవిల్ మూవీకి వెళ్ళాము మేము. యాక్చువల్గా డెవిల్ అంటే నేను నార్మల్గా హారర్ అనుకున్నా, because trailer నేను చూడలేదు. అండ్ అయితే ట్రెండ్ సెట్కి వచ్చేసాము. ఫస్ట్ కార్ పార్క్ చేసేసి బయట తినడానికి ఏమైనా ఉంటాయేమో అని చూసాము, ఎందుకంటే దాని ముందు రోటీస్ ఇవన్నీ చాలా వేస్తారు. సో అందుకే ఫస్ట్ అక్కడికి వెళ్ళామన్నమాట. కానీ స్టాల్స్ అన్నీ క్లోజ్ చేసి ఉన్నాయి. సో అందుకే ఇంకా సినిమాలో ఇంటర్వెల్ టైంలో తిందాం అనుకున్నాం, బట్ ఫుల్ ఆకలేస్తుంది. అందుకే సినిమా స్టార్ట్ అవ్వకముందే మేము ఇంటర్వెల్కి కావాల్సినవన్నీ అదే ఏమేమి తినాలో అవన్నీ చెప్పేసుకున్నాం అనమాట. ఫస్ట్ అయితే నేను ఎప్పుడు చెప్పుకున్నట్టే నాచోస్ చెప్పుకున్నాను, ఇంకా వీళ్ళు మ్యాగీ, ఫ్రాంకీ ఇట్లాంటివి చెప్పుకున్నారు. సో ఇంకా టికెట్స్ తీసుకొని థియేటర్ లోపలికైతే వచ్చేసాము. యాక్చువల్గా మొత్తం అంతా అయ్యి వెళ్ళేపటికి వన్ థర్టీ అయ్యింది. నైట్ డ్రెస్సెస్ మీదే వచ్చేసాము. నా లాస్ట్ ఇయర్ బర్త్డే ఇంత ఫన్గా జరగలేదు. సో సర్ప్రైజెస్ అవన్నీ గిఫ్ట్స్ ఉన్నా కూడా, బట్ ఈసారి గిఫ్ట్ లేకపోయినా సర్ప్రైజ్ లేకపోయినా కూడా ఫుల్ ఫన్ ఉండింది. ఫుల్గా నవ్వుకున్నాను నేనైతే ఎండ్లో సినిమా అంతా అయిపోయాక. సినిమా అయితే చాలా బాగుంది. సో అండర్ రేటెడ్ అనిపించింది, అంతగా పబ్లిసిటీ చేయలేదు, but cinema story, screen play అంతా చాలా బాగుందన్నమాట. నాకైతే బాగా నచ్చింది. సో సినిమా స్టార్ట్ అవ్వకముందే మేము ఇంకా తినటం స్టార్ట్ చేసేసాము, ఎందుకంటే ఫుల్ ఆకలి మీద ఉన్నాం కదా. చాట్ ఇట్లాంటివి కూడా చెప్పాము. టేస్ట్ అంతగా ఏం బాగాలేదు, బట్ ఏంటంటే ఇంకా ఆకలి మీద ఉన్నాం కాబట్టి ఇంకా సినిమా అంతా అయిపోయాక రిటర్న్ అయిపోయామన్నమాట. ఇంకా రిటర్న్లో అయితే ఫుల్ ఫన్ ఉండింది, ఫుల్ జోక్స్. సో ఈ హ్యాపీ బర్త్డే ఇట్లా జరిగిందనమాట. సో చాలామంది ఏం సర్ప్రైజ్ ఇచ్చారు, ఏం సర్ప్రైజ్ ఇచ్చారు అని అని అడుగుతూనే ఉన్నారు నేను బర్త్డే వీడియో పెట్టినప్పుడు. సో సింపుల్గా జరిగింది, బట్ హ్యాపీగా ఉన్నాను నేను. లాస్ట్ ఇయర్ చాలా హడావిడి చేసి సర్ప్రైజ్ చేసి గిఫ్ట్లు ఇచ్చి ఉన్నా కూడా లాస్ట్ ఇయర్ నాకు అంత మంచిగా అనిపించలేదు. అండ్ లాస్ట్ ఇయర్ పడి పూజ కూడా పెట్టుకున్నాం కాబట్టి, తను ఫస్ట్ మాలేసుకున్నాడు కాబట్టి సో అంత అట్లా అలా జరిగిపోయింది. బట్ ఈసారి మాత్రం చాలా అంటే చాలా బాగా మంచిగా సింపుల్గా అండ్ మంచిగా జరిగింది. నేను కూడా ఫుల్ హ్యాపీ ఉన్నా. అండ్ సినిమా మొత్తం ఇంటికి వెళ్ళేపటికి వన్ థర్టీ అయిందనమాట. సినిమా అయ్యేపటికి ఇంకా ఇంటికి వెళ్ళేపటికి టూ అయింది. పడుకొని మళ్ళీ యాస్టీజ్ నెక్స్ట్ డే నుంచి ఆఫీస్ కంటిన్యూస్గా వెళ్ళాలి. సో అదే అనమాట నా బర్త్డే అయితే ఇలా జరిగింది. చాలామంది విష్ చేశారు కూడా యూట్యూబ్లో, ఇన్స్టాగ్రామ్లో చాలామంది స్టేటసెస్ పెట్టారు, మెసేజెస్ పెట్టారు, కామెంట్స్ పెట్టారు. సో వాళ్ళందరికీ కూడా వన్స్ అగైన్ చాలా చాలా thanks wish చేసిన వాళ్ళందరికీ. సో అది ఈ ఇయర్ బర్త్డే అయితే ఇట్లా జరిగింది. పెళ్ళైన తర్వాత వచ్చిన First Birthday. సో నేను కూడా చాలా హ్యాపీగా ఉన్నా. మీరు కూడా చాలామంది బాగా విష్ చేశారు అండ్ చాలా thanks మళ్ళీ మళ్ళీ చెప్తున్నా. సో ఇంకా నేను కొంతమందికి ఆ రోజే బర్త్డే ఉన్న వాళ్ళు చాలామంది విష్ చేయమని అడిగారు. సో నాకు అసలు విష్ చేసేదానికి కూడా అవ్వలేదు. సో ఆ రోజు కూడా బర్త్డే జరుపుకునే వాళ్ళకి బిలేటెడ్ హ్యాపీ బర్త్డే. సో అంతే ఇంకా ఈ వీడియో. Bye bye.